దెయ్యాలు ఉన్నాయా లేదా? దెయ్యాలు ఉంటే అందరికీ ఎందుకు కనిపించట్లేదు? కొంతమందికి కనిపిస్తున్నాయి దెయ్యాలు అంటుంటారు, అది నిజమేనా? దెయ్యం ఎలా ఉంటుంది? దెయ్యంకి రూపం ఉంటుందా? దెయ్యం ఎందుకు తెల్లబట్టలే వేసుకుంటుంది? ఎర్రటి ఎండలో ఎందుకు బయటికి వెళ్ళకూడదు? మిడ్ నైట్ పన్నెండు తర్వాత ఎందుకు మేల్కొని ఉండకూడదు? ఈ ఆత్మలు ఎలాంటి ఆకారంలో ఉంటాయి, ఎలాంటి ప్లేసెస్లో ఉంటాయి అన్నదే ఈ వీడియో. చివరి వరకు చూడండి, అందరికీ నచ్చుతుంది. దయ్యం ఉంది అని మీరు కూడా నమ్ముతారు, నేను మిమ్మల్ని నమ్మిస్తాను కూడా. ఆత్మ, దయ్యం అంటే ఒక ఆత్మ. మనిషి చనిపోయిన తర్వాత ఈ ఆత్మ దినం పెట్టేంత వరకు భూమి మీదే ఉంటుంది. తర్వాత తను తృప్తిపడి పరలోకానికి వెళుతుంది. మరి పరలోకానికి వెళ్ళిన ఆత్మ దయ్యం రూపంలో మనిషికి ఎందుకు పడుతుంది? ఎలాంటి వ్యక్తులకి పడుతుంది అంటే సెన్సిటివ్ మనస్తత్వం ఉన్న వాళ్ళకి పడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఏ అనే ఒక సెన్సిటివ్ వ్యక్తిని తీసుకుంటే ఆడెప్పుడు బాధపడుతూనే ఉంటాడు. ఇవాళ మా చుట్టం ఒక అతను చనిపోయాడు, ఆయన నాకు కనిపిస్తాడేమో, ఆయనకి నాకు గొడవ అయింది, నన్ను ఏమైనా చేస్తాడేమో అని వాడు భయపడుతూ ఉంటాడు. దాని గురించి ఆలోచిస్తూ నిద్ర మేలుకోని ఉంటాడు. పదకొండు దాటింది, పన్నెండు దాటింది, వాడికి నిద్ర రావట్లేదు. పన్నెండు దాటితే శుభలగ్నం కాదు, ప్రేతాత్మలు తిరిగే సందర్భం, సమయం అది. వాటికంటూ ఒక సమయం ఉంటుంది. ఆ సమయంలోనే ఆత్మలు తిరుగుతుంటాయి. మరి పరలోకానికి వెళ్ళిన ఆత్మ శరీరం కాలిపోయిన తర్వాత ఎలా ఉంటుంది అంటే మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు కిచెన్లో వంట చేస్తున్నారు. కిచెన్లో ఆమ్లెట్ వేస్తున్నప్పుడు మనకు ఒకలాంటి స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ మనకు కనిపిస్తుందా? కనిపించదు. లేదు, వేరే ఏదో చికెన్ కర్రీ చేస్తున్నారు, ఆ స్మెల్ కూడా వస్తుంది. అది ఇందాక చేసిన ఆమ్లెట్ కంటే భిన్నంగా ఉంటుంది. ఇది కూడా మనకు కనిపించదు. అలాగే చనిపోయిన తర్వాత శరీరాన్ని కాల్చేసిన తర్వాత దాని నుంచి ఆత్మరూపం నుంచి వచ్చే ఎనర్జీ కూడా ఒక టైప్ ఆఫ్ షేప్ గాలిలో అంతర్లీనమై ఉంటుంది. దాన్నే ఆత్మ, దయ్యం అంటాం. దయ్యం అన్నది మనం పెట్టుకున్న పేరు, ఒక నెగిటివ్ ఎనర్జీగా దాన్ని పిలుచుకుంటాం. ఆత్మ ఒరిజినల్ నేమ్. కుక్కకి ఆత్మ ఉంటుంది, పందికి ఆత్మ ఉంటుంది, ఇలా ప్రతి జీవానికి ఆత్మ అనేది ఉంటుంది. అలాగే ఈ ఏ అనే వ్యక్తి ఎప్పుడు చూసినా ఏడుపే, భయము, ఏడుపు, భయము, ఏడుపు, టెన్షన్, నిద్రలేనితనం ఇలా ఉన్నప్పుడు ఆ వ్యక్తి అలాగే ఆలోచిస్తూ ఉంటే ఈ ఆత్మ తాలూకు ఇందాక ఏదైతే చెప్పానో ఆ ఎనర్జీ గాలి ద్వారా ఆ ఇంటికి వస్తుంది.
వాడికి కనిపించదు. కానీ ఏ బొమ్మను చూసినా, ఏ మనిషి ఆకారపు బొమ్మను చూసినా, లేదంటే ఏ కుక్క అరుపు విన్నా కూడా వాడికి అది కనిపించినట్టుగానే ఉంటుంది. వీటితో మాట్లాడుతున్నట్టుగానే అనిపిస్తుంది. అదే దయ్యం. అలా అనిపించినప్పుడు మన బ్రెయిన్ ఆడే నర్వస్, మన నర్వస్ సిస్టమ్ ప్లే చేసే డ్రామానే దయ్యం పట్టడం. మీకు అర్థమైందనే అనుకుంటున్నాను. ఒకవేళ అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి వెనక్కి వెళ్ళి వీడియో పూర్తిగా మళ్ళీ వినండి. ఈ రకంగా చూసుకుంటే ఆత్మలు ఉన్నాయి. బి అనేవాడు చూసుకుంటే వాడెప్పుడు హ్యాపీగా ఉంటాడు. నేను ఎవరికి అన్యాయం చేయలేదు, నేనెవరిని మోసం చేయలేదు, కాబట్టి నన్ను ఎవరు ఏమీ చేయలేరు అనుకుంటాడు. రాత్రి తొమ్మిదిన్నర పది గంటలకల్లా రెండు పెగ్గులు వేసుకుని హాయిగా నిద్రపోతాడు. నిద్రపోయినప్పుడు వాడి బ్రెయిన్ ఏమీ ఆలోచించదు, రెస్ట్ పొజిషన్లో ఉంటుంది. కాబట్టి చనిపోయిన వ్యక్తి తాలూకు జ్ఞాపకాలు కూడా మనిషిలో రావు, నిద్రపోయి ఉంటాడు కాబట్టి. సో that వాడి వాడు సేఫ్. ఎప్పుడైతే మనిషి టెన్షన్ పడి బాధ, ఏడుపు, కుంగి కృషించిపోయి ఉంటాడో, ఇల్లు రోతగా ఉంటుందో, బూజు పట్టి ఉంటుందో, ఇంటి ముందు ఎవరైతే చెట్లకు నీళ్లు పోయకుండా ఎండిపోయిన ఆకులతో ఆ చెట్లు అలాగే ఉండిపోతాయో, అలాంటి సందర్భాల్లో ఆత్మలు అక్కడ నివసిస్తాయి. నివసించడం అంటే అక్కడ తిరుగుతుంటాయి. పవిత్రమైన ప్లేసుల్లో ఇంటికి గడపకి పసుపు రాసుకుంటే ఆత్మ ఇంట్లోకి రాలేదు. ఇంటి ముందు ఆంజనేయ స్వామి బొమ్మ ఉంటే ఆత్మకి ఉత్స. సో that ఆత్మలు ఉన్నాయి, కానీ అందరికీ కనిపించవు, స్పెసిఫిక్ మనుషులకు మాత్రమే కనిపిస్తాయి.